వి న్యూస్కి స్వాగతం. వినుకొండ ఎన్ఆర్టీ రోడ్డులోని మహాత్మా జ్యోతిరావు పూలే గురుకుల పాఠశాల వసతి గృహానికి శుక్రవారం శివశక్తి లీల అండ్ అంజన్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో యాభై ఐదు అంగుళాల టీవీని బహుకరించారు. శివశక్తి అంజన్ ఫౌండేషన్ ప్రతినిధులు జీవి రమణారావు, మేనేజర్ రమేష్, తెలుగుదేశం పార్టీ నాయకులు, వసతి గృహ సిబ్బంది విద్యార్థులకు అందజేశారు.
మీరందరూ చాలా చిన్న వయసులో ఉన్నారు, ప్రభుత్వ గురుకుల పాఠశాల చదువుకుంటున్నారు. ఇందాక అయ్యప్ప గారు చెప్పినట్టుగా ఈ దేశంలో ఉన్న పెద్ద పెద్ద పోస్టులు ఐఏఎస్లు కానివ్వండి, ఐఏఎస్లు కానివ్వండి, ఐపీఎస్లు కానివ్వండి, పెద్ద జడ్జిలు కానివ్వండి, సుప్రీంకోర్టు జడ్జిలు అందరూ కూడా మీలాగా ప్రభుత్వ పాఠశాల చదువుకున్న వాళ్ళే ఎక్కువ మంది ఎక్కువ మంది అర్థమవుతుందా? కాబట్టి మీరు కూడా కష్టపడి చదువుకోవాలి. మొన్న మన ఇక్కడ స్కూల్కి నర్సాపేట డిప్యూటీ కలెక్టర్ గారు వచ్చారు, మేడం గారు, ప్రెసిడెంట్గా డిప్యూటీ కలెక్టర్, నర్సాపేట డిప్యూటీ కలెక్టర్ గారు. ఆమె చెప్పారు మాట్లాడుతూ, నేను కూడా మరి అనంతపురంలో మరి గురుకుల పాఠశాల చదువుకున్నాను అని చెప్పారు. ఆ రోజు ఏమో డిప్యూటీ కలెక్టర్గా వచ్చారు. నెక్స్ట్ ఒక రీసెంట్ త్వరలో మళ్ళీ ఆమె మళ్ళీ కలెక్టర్ అవుతారు. మరి ఆమె కూడా గురుకుల పాఠశాల చదువుతున్నారు ఆమె. అట్లాగే మీరు కూడా గురుకుల పాఠశాల చదువుకోవడం ఒక వరం. ఎందుకంటే ఇక్కడ మంచి ఈ మీకు ఫ్రీగా మిమ్మల్ని టెస్ట్ లేకుండా మంచి బోధనిస్తున్న ఉపాధ్యాయులు ఉన్నారు. కాబట్టి ఈ యొక్క అవకాశం అందరూ ఉపయోగించుకోవాలి. ఇంకొకటి, ఈ ఈ స్కూలు గురుకుల పాఠశాల చేసుకొచ్చింది మన ప్రియతమ నాయకులు పేదలపల్లి పెన్నిధి మన ప్రభుత్వ చీఫ్ జీవి ఆంజనేయ గారు. ఆ రోజు ఈ రోజు మళ్ళీ ఆయన స్కూల్కి వచ్చి మీకు అవసరాల కోసం వీటిని మళ్ళీ కూడా సమకూరుస్తున్నారు. మన మట్టి అంటే ఈ మట్టి ఇక్కడ కాదండి, మరి దర్శి నుంచి మరి దూరంగా, అది కొంచెం కాస్ట్ కూడా ఎక్కువ అనమాట మామూలు మట్టి కంటే కూడా, ఎర్ర మట్టి అక్కడి నుంచి తీసుకురావడం జరిగింది మన ఎమ్మెల్యే ఆదేశాలతోటి. అదే టీవీ కూడా మరి తెప్పించి ఎమ్మెల్యే గారు నిన్న కూడా ఫోన్ చేశారు, ఏమంటే అందరూ ఇచ్చిరండి, ఎందుకు లేట్ చేశారు మళ్ళీ అని కూడా చెప్పారు. కాబట్టి ఇవన్నీ ఇటువంటి ఎమ్మెల్యే ఉంటే మన అదృష్టంగా భావించాలి. మీరందరూ కూడా మన ఎమ్మెల్యే గారు కూడా ఇక్కడ లయాల్స్ చదువుకున్నారు, మీలాగనే మీలాగనే హాస్టల్లో కూడా చదువుకున్నారు. ఆయన పెద్దోడయ్యాడు, ఎమ్మెల్యే అయ్యారు. అయిన తర్వాత మరి ఇక్కడ సేవా కార్యక్రమం చేస్తున్నారు. ఈరోజు ఇది చేశారంటే ఒకప్పుడు మన ఎమ్మెల్యే గారు కూడా మీలాగా అక్కడ కూర్చున్నవాళ్ళే. ఈరోజు ఆయన డబ్బులు సంపాదించుకొని మీలాంటి వాడు సహాయం చేస్తున్నాడు. కాబట్టి మీరు కూడా స్ఫూర్తిగా తీసుకొని భవిష్యత్తులో మీరు కూడా బాగా డబ్బులు సంపాదిస్తున్నారా, బాగా చదువుకుంటారా? ఉద్యోగాలు చేస్తారా? మరి తర్వాత ఏం చేస్తారా? ఏమైనా సహాయం చేస్తారా చేయరా? చేస్తారా? Very good. జీవితంలో ఫస్ట్ కోరుకోవాలి, బాగా చదువుకోవాలి, మంచి ఉద్యోగం చేయాలి, తల్లిదండ్రులకి కుటుంబానికి ఉపయోగపడాలి, సమాజం ఉపయోగపడాలి.
ఉన్నటువంటి బీసీ హాస్టల్కు శివశక్తి ఫౌండేషన్ తరపున మరి మరి మన గౌరవ శాసనసభ్యులు ప్రభుత్వ చీఫ్ విప్ గారైనటువంటి గౌరవనీయులు శ్రీ జీవి ఆంజనేయులు గారి ఆదేశాల మేరకు ఫౌండేషన్ మేనేజర్ గారు రమేష్ గారు మరి ఆయన ఆధ్వర్యంలో ఇక్కడికి రావడం జరిగింది. మన జీవి రమణ గారు సహకారంతో. విషయం ఏమిటంటే, గత నెల క్రితం ఈ బీసీ హాస్టల్కు మన చీఫ్ విప్ గారు సందర్శించడం జరిగింది. హాస్టల్లో ఉన్నటువంటి సౌకర్యాల గురించి ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులను అడిగి తెలుసుకున్నారు. అలాగే విద్యార్థుల సాధక బాధకాలు కూడా డైరెక్ట్గా విద్యార్థులను అడిగి తెలుసుకోవడం జరిగింది. ఇక్కడ విద్యార్థులకు సంబంధించినటువంటి భోజన వసతులు ఎట్లా ఉన్నాయి, మరి వారి వసతి రూములు అవి ఎట్లా ఉన్నాయని చెప్పేసి క్షుణ్ణంగా పరిశీలించడం జరిగింది. చాలామంది విద్యార్థులు చదువు అయిపోయిన తర్వాత విశ్రాంతి సమయంలో మాకు వినోదం కొరకు కానీ విజ్ఞానం కొరకు కానీ ఒక టీవీ ఉంటే బాగుంటుందని చెప్పేసి కొంతమంది విద్యార్థులు కోరుకో కోరడం జరిగింది. మరి వారందరి సౌకర్యార్థం శివశక్తి ఫౌండేషన్ తరఫున నేను ఒక టీవీని విద్యార్థుల కొరకు బహుకరిస్తానని చెప్పేసి ఆనాడు మరి నెల క్రితం మన చీఫ్ విప్ గారు చెప్పడం జరిగింది. దానిలో భాగంగానే ఆయన చెప్పినట్టుగానే శివశక్తి ఫౌండేషన్ తరఫున ఈరోజు బీసీ హాస్టల్కు టీవీని బహుకరించడం జరిగింది.